గుర్తున్నాను నేను నా పేరు పాటమ్మ రాంబాబు ఒక రెండు సంవత్సరాల కింద పాటమ్మ రామ్ పాటమ్మతో ప్రాణం అనే ఒక పాడినా ఈ వెలిశాల గ్రామం రావడం కోసం గత ముప్పై రోజులుగా ఆలోచిస్తున్నా ఈరోజు వచ్చినండి నాతో పాటు నిజమే అంటే ఇదొక ఫెస్టివల్ లాగా ఇదొక పండగ లాగా జరుగుతూ ఉంది అండ్ ముందుగా ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్నటువంటి మా మన ఎమ్మెల్యే గారికి అదేవిధంగా నాకు అత్యంత ఇష్టమైనటువంటి మా ప్రొఫెసర్ కాసిం సార్ గారికి శరతన్న గారికి మిగతా చాలా మంది ఉన్నారు ఇక్కడ మా ప్రకాష్ సార్ గారికి అందరికీ వెల్కమ్ చెప్తూ పాట తెలిసే ఐడియా ఉందా పాట ప్రాణం సదువులమ్మ రా పేదోళ్ళ ఇంట్ల పుట్టిన పేగు బందౌ నేను రా అమ్మా నా నరికలాడితెనే బుకెడు బూవరా వలరె కల కష్టపు దారను నేను రా

నేను చదువుకున్నటువంటి ఈ విషయం చెప్పబోయేటువంటి విషయం నేను ఎక్కడ చెప్పలేదు నేను చదువుకున్నటువంటి క్లాస్ చదువుకున్నటువంటి రోజులలో మీరు చక్కగా వినాలంతా ఆరో తరగతి చదువుకున్నటువంటి రోజులలో రెండు నిమిషాలు సార్ నేను ముప్పై రోజుల నుంచి వెయిట్ చేస్తాను సార్ మీరు మూడు నిమిషాలు కూడా జనాలకు తొందర లేదండి రమణ జ్యోతి అక్క ఫోర్ ఓకేనా ఓకేనా వెరీ కంఫర్ట్గా నీకు ఏం మాట్లాడాలనిపిస్తే అది ఏం పాడాలనిపిస్తే అది తప్పకుండా వాడు ఇక్కడ ఎప్పుడైతే డౌట్ డాట్ ఉంటుందో జనానికి మనం ఏం చెప్పలేదు సలీం ఈ ఫోన్ ఎందుకు ఈ రివార్డ్ ఎందుకు వస్తున్నట్లు అంత బేస్ ఎందుకు వస్తుంది డిలే కూడా తీసేయ తీసేది హలో ఇంకో ఇంకో చోటు తీసే రైట్ చాలా కూల్గా వాడుతాం ఎవరు పోరు నీకేమైనా ప్రామి చేయించాలా నేను అన్న ఎందుకు ఇంత చొరవ తీసుకొని చెప్తున్నా అంటే పాట సమాజాన్ని చాలా బాగా ప్రభావితం చేస్తుంది నేను చదివింది తొమ్మిదో క్లాస్ తొమ్మిదవ క్లాస్ కూడా మా వావిలాల స్కూల్లో నాకు అటెండెన్స్ లేవని నన్ను టేన్ చేసిండు సార్ చేసి బయటికి పంపించినప్పుడు నేను ఏం చేయగలుగుతా ఇంట్లో అవమానాలు పాలైపోతున్నాను ఆలోచించినప్పుడు నాకు పాట రాయి వచ్చింది నేను పాట రాసిన నా పాట వెనుక ఇంత పెద్ద కుటుంబం కదిరొచ్చింది నా కోసం అలాంటి పాటగానే నువ్వు నెక్స్ట్ జనరేషన్లో వచ్చే మన వరంగల్ జిల్లా నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అద్భుతమైన కవి తమ్ముడు రాబోయే జనరేషన్కి నీకు ఏం కట్టలు లేవురా నువ్వు మాట్లాడిన ఐదు నిమిషాలైనా క్లారిటీగా భయం లేకుండా మాట్లాడు సలీం సౌండ్ చాలా డిస్టర్బెన్స్ ఉంది బీట రైట్ ఇదే ధైర్యాన్ని నేను ప్రతిసారి నేను ఓడిపోతున్నటువంటి సందర్భంలో చెప్తాడు మిట్ట గట్టిగా సపోర్ట్ కొట్టాలి నిజంగా అండి జో కాదు నేను ఈ సభ కోసం ముప్పై రోజుల నుంచి వెయిట్ చేస్తాను నిజంగా ఎందుకంటే నేను ఆరో తరగతి చదువుతున్నటువంటి రోజుల్లో మిట్ట మధ్యాహ్నం పూట లెక్కలు లెక్కలు చదవాల్సినటువంటి సందర్భం అది అయితే నేను లెక్కలలో ఫెయిల్ అయినా టెన్త్ క్లాస్లో నన్ను లెక్కలు చదవమని సార్ చెప్తే లెక్కలు తప్పించుకోవడానికి ఒక పాట అది మిట్టపల్లి సురేంద్ర అన్న పాట అని నాకు తెలియదు అప్పుడు అది ఒక చాలా పది పది ఏళ్ళ కింద వాడిన పాట పేరు నవమాసాలు మోసిన తల్లి దూరమా ఈ పాట వాడినండి నాకు సురేంద్ర ఎవరో తెలియదు యాక్చువల్గా నేను మొన్న ఇంటర్వ్యూలో చూశాను అని ఫస్ట్ అంటే నేను ఈ మైక్ పట్టుకొని నా గొంతుతోటి నా మా స్కూల్లో నా సార్ ముందు నా స్నేహితుల ముందు నా ఊర్లో నేను మొట్టమొదటి అన్నటువంటి పాట పేరు మిట్టపల్లి సురేంద్ర అన్న పాట గట్టిగా సపోర్ట్ కొట్టాలి ఆ వాస్తవానికి ఏంటంటే ఈ స్టేజ్ మీద విషాల స్టేజ్ మీద చెప్తున్నా నిజంగా నేను ఇవాళ పాటమ్మ పాట కానీ అందరి కోసం బహుజన జెండా ఎత్తుకోవాలనే పాట కానీ అదేవిధంగా ఈ ఈ ఈ దేశంలో ఈ ప్రపంచంలోనే ఈ దేశంలోనే మన మన దేశంలోనే అందరికీ చదువు చెప్పినటువంటి సావిత్రిబాయి పూలే సాంగ్ కానీ తర్వాత చదువుకో అని చెప్పి మన సర్కారు పడి మీద పాట కానీ ఆ తర్వాత అవకాశాలు అందకపోయినా పోయా ఈ పాటలన్నీ నేను జిరాక్స్ కాపీ ఆఫ్ మిట్టపల్లి సురేందర్ గట్టిగా సపోర్ట్ కొట్టాలి ఎందుకంటే నేను ఇంకా ఏ ఏ పాట వాడినా కూడా ఏ పాట రాసినా కూడా అంటే మా మాకు ఒక దారిని వేసినటువంటి వ్యక్తులలో మా సురేందర్ ఉంటాడండి నాకే కాదు ఇది రాంబాబు ఒక్కడే కాదు పాటంబ రాంబాబు ఒక్కడే కాదు నా నా అంటే మాలో వచ్చేటువంటి ఈ తరంలో వచ్చేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక నిదర్శనం ఒక మార్గం వేసినటువంటి వ్యక్తి మా సురేంద్ర అన్న ఇది నిజం భోజన జన పాట పాడమంటానికి చాలా చెప్పాలన్నా నేను చలో ఓకే చో చనముల చెందరు పట్టాలే పాట తెలుసా చెప్పండి కూడా మీరంతా అందరి కోసమై జనముల జెండను పట్టాలి బతుకుల్లో వెలుగును నింప బహుజన పాదవు ఎత్తాలి అందరి కోసమై జనముల జెండను పట్టాలి బతుకుల్లో వెలుగును నింప సూర్యాజు అంతలేదు మా మా టెంపు అంతలే కావచ్చు ఎదిగే బిడ్డల చూసి రేపటి పొద్దున తలువాలి ఎదిగే బిడ్డల చూసి రేపటి పొద్దున తలువాలి ಪ್ರಜಲ ದಂಡುರು ಗಟ್ಟಿ ಉದ್ಯಮ ಕಾಗಡನೆ ತಾನೇ ನಿಂಗಿಲೋ ಬರಲ ಬಲಿಸಿ ನೀಲಿ ಬಂಧನ ಮಂಟು ಚರಿತಾನೂರಾಸಿನ ಗೊಪ್ಪ ಮಹನೀಯುಲ ಕಲನನು ಗಂಟು కారణం మా సురేంద్ర అన్న సో నిజంగా ఒక ముప్పై రోజుల నుంచి ఈ పాట కోసం ఆలోచిస్తూ ఇరవై ఏళ్ళ కింద ఈ పాట రాసింది కదా తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా తల్లి కింద సురేందర్ రాసిండు ఇరవై ఏళ్ల కింద నాకు ఇష్టమైనటువంటి సింగర్ గర్జన వాడిండు ఇరవై ఏళ్ల తర్వాత వాళ్ళ దారిలో వెళ్తున్నటువంటి పాటమ్మ రాంబా పాడబోతున్నాడు మీ ముందుకు వస్తే ఐదు పది నిమిషాలు అన్న ఈ పాట మళ్ళా మేము పాడడం అని చెప్పుకోవడానికి సగర్వంగా చెప్తున్నా అన్న పాట వాడినందుకు ఎందుకంటే ఇరవై ఏళ్ల కింద ఆయన ఎక్కడైతే మొదలు పెట్టిండో ఆ వారసత్వాన్ని తీసుకొని పోతున్నావు ఈ సమాజంలో ఎట్లా రాయాలి ఎట్లా ఉండాలి ఒక పాటగాడికి ఎట్లా బతకాలి ఒక పాటగాడి ఎట్లా చేయాలి ఒక పాటగాడి ఎట్లా ధైర్యంగా ఉండాలి ఒక పాటగాడి ఆర్థిక స్వాతంత్రంతో ఎట్లా బతకాలి అన్న నాకు ఎవరు చెప్పినంతవరకు ఇది నిజం ఈ విషయాలు చెప్పడానికి వాళ్ళ స్టేజ్ మీద వచ్చిన వాస్తవానికి ఏ ప్రోగ్రామ్ మీద పోయినా ఏ స్టేజ్ మీదకి పోయినా కూడా నేను ప్రిపేర్ అయిపోను ఈ స్టేజ్ కూడా నేను ప్రిపేర్ రాలేదు నా గుండెల్లో ఏదోస్తుందో అదే మీ ముందు చెప్తున్నా ఎందుకంటే నేను ఎవరి కోసం చాలా మంది కోసం పనిచేసిన బాయి కానీ నాకు ఎవరు ఇట్లా గిట్ల పోలని చెప్పి చెప్పలే చాలా సీరియస్గా మాట్లాడుతున్నా కావచ్చు రైట్ ఎందుకంటే అంటే మనకు ఒక గైడింగ్ చాలా అవసరం అండి గైడింగ్ చాలా అవసరం ఆ గైడింగ్ పేరే మిఠాపల్లి సురేంద్ర థ్యాంక్ యూ మళ్ళీ వస్తా మళ్ళా మనం తల్లి వెలిసాల పాట బృందగానం చేద్దాం బృందగానం చేద్దాం ఆ పాటను పాడడానికి అవకాశం ఇచ్చినటువంటి సురేంద్ర నిజంగా నా ఎట్లా రాడుతున్నావే నాకు వస్తుంటే చలివాగలు చూసిన చలివాగలు ఆగి నా కసేపు ఆగి నీళ్ళు ఆగి ఇట్లా ఈ ఘోరంగా రక్తంగా వచ్చాను నిజం ఆ పాట మనం బృందాగానం చేద్దాం నేను ఒక్కన వాడలేదు ఒక ఐదుగురు సింగర్ తోనే ఇరవై ఏళ్ళ కింద రాసినప్పటి పాట ఇరవై మంతులు పాడిచ్చండు అద్భుతంగా